సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన సిపిడిఓకు ఫోన్ కాల్ చేసి నేను మంత్రి గారిని తీయని అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. పంది యాదగిరి సన్నాఫ్ బాబయ్యను ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. అతనిపై గతంలో నేరేడుచర్ల 2 కేసులు, హుజూర్ నగర్లో 2 కేసులు, మేళ్ల చెరువు 1 కేసు, కోదాడలో 1 కేసు నమోదైందన్నారు. ఇతను వేరే వారి పేరు మీద సిమ్ములు తీసుకుని అంగన్వాడీ సూపర్వైజర్లను, ఐసీడీఓఎస్ సూపర్వైజర్లను కూడా వేధించేవాడని, అతనిపై పీడీ యాక్ట్ చేసేందుకు రెడీగా ఉన్నామని మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రీధర్ రెడ్డి తెలిపారు.
ఓకే.
సార్ జోనేరే ఒక నిమిషం.
చెప్పండి. మీకు తెలుసు, గత 2 నెలల కింద మీ ఛానల్సే చాలా మటుకు సెన్సేషనలిజం న్యూస్ చేశారు. ఒక చిల్లర వ్యక్తి మంత్రి, మన హుజూర్నగర్ గౌరవ శాసనసభ్యులు, తర్వాత మన రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి PAను అంటూ కొంతమంది ఐసిడిఎస్ సూపర్వైజర్లకి, అదేవిధంగా ఇతర ప్రభుత్వ శాఖల మహిళా ఉద్యోగులకి ఫోన్ చేసి వాళ్ళని మభ్యపెడుతూ లేదంటే బెదిరిస్తూ మాట్లాడినాడు. అది పిఏ, మంత్రి గారి పిఏ పేరు తీసుకోవడం వల్ల మీరు దాన్ని చాలా సెన్సేషనలిజం చేశారు. సో యాక్చువల్గా ఈ కేసుని కూడా మేము కోదాడ టౌన్ పోలీస్ స్టేషన్లో నవంబర్ 1వ తారీఖు రిజిస్టర్ చేయడం జరిగింది, స్థానిక ఫిర్యాదురాలు ఒక బాధితురాలి ఫిర్యాదు మేరకు. సో ఆ కేసు దర్యాప్తు టౌన్ సిఐ ఆధ్వర్యంలో SI Ranjith Reddy, town CI Ramu ఆధ్వర్యంలో కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. దీనికి ఇది టెక్నికల్తోని ముడిపడిన అంశం కాబట్టి ప్రత్యేకంగా నా ఆఫీస్లోనే నేను ఒక రామారావు అని మంచి నైపుణ్యత కలిగిన కానిస్టేబుల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఆయన ఐఓలకి సహకారం అందిస్తూ రోజువారీగా దీన్ని ఒక 40-45 రోజులు అకుంఠిత దీక్షతోని వదలకుండా దీన్ని చేయడం వల్ల కొన్ని ఆధారాలు రాబట్టి ఈ నిందితుడిని ఈరోజు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను మన దగ్గరనే కాదు, ఇక్కడ కోదాడ, హుజూర్ నగర్ ప్రాంతాలే కాకుండా రంగారెడ్డి జిల్లా పరిగి ఎమ్మెల్యే పిఏనంటూ అక్కడ కూడా ఒక మహిళను వేధించడం జరిగింది. అదేవిధంగా నూతనకల్ మండలంలో కూడా కొంతమందికి కాల్స్ చేసి మంత్రి గారి పేరు చెప్పి బెదిరింపులకు పాల్పడడం, వాళ్ళతోనే అసభ్యంగా మెసేజ్లు పెట్టడం, అసభ్యంగా మాట్లాడడం కానీ జరిగింది. సో ఈ క్రమంలో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని